క్రీడలతో మానసిక ఉల్లాసం. మత్స్యకార గ్రామాల క్రికెట్ పోటీలను ప్రారంభించిన ఎస్ఐ నరేష్. క్రీడలతో మానసిక ఉల్లాసం పెరుగుతుందని, అలాంటి క్రీడలను స్ఫూర్తిదాయకంగా ఆడాలని విడవలూరు ఎస్ఐ నరేష్ తెలిపారు. మంగళవారం రామతీర్థం పంచాయతీలోని బుసగాడిపాలెంలో దేవిరెడ్డి దంపతుల సహాయ సహకారాలతో నిర్వహిస్తున్న మత్స్యకార గ్రామాల క్రికెట్ పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి క్రీడాకారుడు ఆటను స్ఫూర్తిదాయకంగా గెలుపోటములు పక్కన పెట్టి స్నేహభావంతో ఆడాలన్నారు. మత్స్యకార గ్రామాలైన ఊటుకూరు, రామతీర్థం, రామచంద్రాపురం పంచాయతీలకు సంబంధించి ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుందన్నారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ ఈ పోటీలలో పది జట్లు పాల్గొంటాయన్నారు. ఈ పోటీలలో గెలుపొందిన వారికి మొదటి బహుమతి నలభై వేలు, రెండో బహుమతి ముప్పై వేలు, మూడో బహుమతి ఇరవై వేలు ప్రోత్సాహ బహుమతులు అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార గ్రామ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు విడవలూరు మండలంలో రామతీర్థం పంచాయతీ పరిధిలో ఆవుల వాసు నేతృత్వం మరియు మండల ఉపాధ్యక్షుడు రవీంద్ర, అదేవిధంగా మన దాసరి ప్రసాద్ అడ్వకేట్ గారు, అదేవిధంగా మన మత్స్యకార సోదరులందరికీ కూడా నమస్కారం. ఇక్కడ వచ్చిన పిల్లలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఆడుకోవాలి. ఎందుకంటే ఇదంతా కూడా స్పోర్టివ్ స్పిరిట్గా తీసుకోవాలి. ఇప్పుడు ఊటుకూరు పంచాయతీ, రామచంద్రాపురం, రామతీర్థం పంచాయతీ, మూడు పంచాయతీలు సంబంధించిన ఆటగాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. అందరూ కూడా స్పోర్టింగ్ స్పిరిట్గా తీసుకోవాలి. గెలుపోవటం అనేది సహజం. ఏదైనా చిన్న చిన్న ఏదైనా వచ్చినా కానీ గొడవలు పడకుండా పెద్దలు అందరూ కూడా పరిష్కరించాలి. ఇదంతా స్పోర్టివ్ స్పిరిట్గా తీసుకోవాలి. అందరూ కూడా జాగ్రత్తగా స్పోర్టివ్ స్పిరిట్గా తీసుకొని ఆడుకోవాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ, పెద్దలకి, ఇక్కడికి వచ్చిన స్పోర్ట్స్ పర్సన్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. ప్రోగ్రాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి ఆవుల వాసుకి, రవీంద్ర ఆవుల రవీంద్రకి, అదేవిధంగా ఇక్కడ అతిథిగా వచ్చినటువంటి మన ప్రసాద్ ప్రసాద్ గారికి, ఇతర మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.